పట్నం, ఆకాశానికి ఎక్కిపోదాం అనుకున్న పట్నం, గెద్దంత ఎత్తులో ఎగురుదాం అనుకున్న పట్నం, పక్షిరాజులాగా అడవికి సింహంలాగా ఫీల్ అయిన పట్నం, ఫైనాన్స్లో లగ్జరీలో బాగా సుఖపడిపోయిన పట్నం ఎందుకు పాడైపోయింది, ఎందుకు పాడైపోయింది, ఎందుకు పాడైపోయింది అంటే కారణం ఒకటే, అద్భుతాలు చూసి మారలేనందుకు పాడైపోయింది, ప్రసంగాలు విని మారలేనందుకు పాడైపోయింది, పనికి మాలిన గుసగుసలు పెట్టుకున్నందుకు పాడైపోయింది, లేనిపోని సుఖాలకు అలవాటు పడినందుకు పాడైపోయింది. ఏమైపోయింది? ప్రభు చెప్పాడు, ఇదిగో సొదొమ గొమొర్రా పట్నం కన్నా ఘోరమైపోతారు. ఏమైపోయింది ఈరోజు? టర్కీకి నైసర్గికంగా గలిలయకి దగ్గరగా ఈరోజు ఎక్కడుంది కపెర్నహూము అంటే ఇదిగో రాళ్ళు రప్పలతో మిగిలిపోయింది. ఆ రోజు ఆయన చెప్పాడు, ఈరోజు కళ్ళ ముందు మనకు కనబడుతుంది. కానీ అద్భుతం ఏంటి చెప్పనా, ఎంతమంది మారలేని మనుషులు, ఎంతమంది మూర్ఖులు, ఎంతమంది సుఖభోగులు, ఎంతమంది దొంగ వ్యాపారాలకు అలవాటు పడిపోయిన మనుషుల మధ్య అందులోంచి ముగ్గురు అపోస్తులు వచ్చారంట. ఇలాంటి భయంకరమైన పట్టణంలో ముగ్గురు అపోస్తులు వచ్చారు. అందులో ఒకడు మత్తయ్య, రెండు పేతురు, మూడు ఆంద్రయ. పాడైపోయిన పట్టణంలో కూడా ప్రభుకి శాసనం ఉంటుందంటే ఉంటుంది. సొదొమ గొమొర్రాలో లోతున్నాడని ఎంత వాస్తవమో, తూరు సిదోను ప్రాంతాల్లో శాసాన్ని పక్కకి జరుపుకోవడం ఎంత వాస్తవమో, కపెర్నహూములో కూడా దేవుడు వడపోస్తే దొరికిన ధాన్యపు గింజలు లేదా ఏవైతే గోధుమ గింజలు ప్రభుకు దొరికాయంటే దొరికాయి. 12 ఏళ్ల రక్తస్రావంతో నలిగిపోయిన ఆ గోధుమ గింజ దొరికింది, పేతురు అనే గోధుమ గింజ దొరికింది, మత్తయి అనే గింజ దొరికింది, ఇదిగో ఆంద్రే అనే గోధుమ గింజ దొరికింది, శతాధిపతి కుమారుడు దొరికాడు, శతాధిపతి దొరికాడు, ప్రధాన యాజకుని కుమారుడు దొరికాడు, అపవిత్రాత్మ చేత పోగొట్టుకున్న అనేక మంది దొరికారు. ఒకరే ఇద్దరా, ఆయన మాట విన్నవారు ఎంతో కొంత ఉన్నారు. ఎంత నీచమైన పట్టణమైనా, ఎంత పట్టణం అయిపోయిన పట్టణమైనా, ఎలాంటి ఘోరమైన పట్టణంలో అయినా ఆయన మాటకు చెవియొగ్గేవారు ఉంటారు. అందుకే ఎంత చెడ్డ సంఘమైనా ఆ సంఘంలో కూడా ప్రభువుకు నచ్చే వాళ్ళు ఇద్దరు ముగ్గురు ఉంటారు. ఏ సంఘాన్ని తృణీకరించకండి, ఏ సంఘాన్ని తీసి పడేయకండి, ఏ డినామినేషన్ ఇది వేస్ట్ అని అనేకండి. ఉంటారు. ఆయన పిలుచుకునేవాడు, ఆయన కోరుకునేవారు కొంతమంది ఉంటారు. మాదే గొప్ప సంఘం అని ఫీల్ అవ్వకండి. కొన్ని సంఘాల్లో, కొన్ని ప్రాంతాల్లో, కొన్ని భయంకరమైన ఏరియాల్లో కూడా దేవునికి నచ్చే వాళ్ళు ఉంటారు. ఏరియాని బట్టి మనుషులను డిసైడ్ చేయకండి, డినామినేషన్ నేమ్ బట్టి వీళ్ళు ఇదని డిసైడ్ చేయకండి. కానీ దేవుడు ఇష్టపడేవారు, పిలుచుకునేవారు చెప్పండి కొంతమంది ఉంటారు.